కామ్రేడ్ వెంకటరత్నం గారి భౌతిక కాయం. 113 తాళ్ళూరు గ్రామానికి చెంది ఫిరంగిపురం మండల నాయకుడుగా సిపిఎం పార్టీలో పనిచేసి జీవితాంతం కమ్యూనిస్ట్ పార్టీలో ఎత్తిన ఎర్రజెండాని దించకుండా కడవరకు నిలిచి అహర్నిశలు పేదల కోసం పార్టీ విధానాలు, సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం కృషి చేసిన కామ్రేడ్ రావిపాటి వెంకటరత్నం గారికి తుది వీడ్కోలు. ఈరోజు ఆయన భౌతిక కాయాన్ని ఆసుపత్రికి వైద్యం నేర్చుకునే భవిష్యత్తు డాక్టర్లు వైద్యశాస్త్రాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడే విధంగా ఆయన భౌతిక కాయాన్ని ఆసుపత్రికి దానం చేయబోతున్నారు. రాత్రి 2 గంటలప్పుడు తెల్లవారుజామున ఆయన కంటి రెటీనాను ఆయన అవయవ దానం చేశారు. శంకర కంటి ఆసుపత్రి వారు వచ్చి తీసుకువెళ్ళటం జరిగింది.